మార్కాపురం జిల్లా పొదిలిలో పోలీసు బందోబస్తు మధ్య ఆక్రమణలు తొలగిస్తున్నారు అధికారులు. మర్రిపూడి అడ్డరోడ్డు సమీపంలో ఉన్న ముస్లిం వక్ఫ్ బోర్డు భూములలో గతంలో అక్రమ కట్టడాలు తొలగించారు అధికారులు. ఈ నేపథ్యంలో మళ్లీ అక్రమ కట్టడాలు నిర్మిస్తుండగా అధికారులకు సమాచారం ఇవ్వడంతో అక్రమ నిర్మాణాలు అడ్డుకున్నారు అధికారులు. భారీ పోలీసు బందోబస్తు మధ్య జేసీబీల సహాయంతో అక్రమ నిర్మాణాలను తొలగిస్తుండగా అధికారులకు అక్కడ అక్రమ కట్టడాలు నిర్మించిన స్థానికులకు కొద్దిసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో సంఘటనా స్థలంలో భారీగా పోలీసులు మోహరించారు. ఎట్టి పరిస్థితులలో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తామని అధికారులు తెలిపారు.
పట్టుకొని మరి తీసుకుంటాం కదా. అంత భారమా మరి? అంత ఇదే మేము తీసుకొని పక్క తీసుకుంటాం కదా.
అది నేను వెంటనే.
వాళ్ళు వస్తున్నారు.